బహిరంగ మార్కెట్లో భారీగా పెరిగిన బియ్యం ధరల నుంచి వినియోగదారులకు ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టింది కేంద్రం. భారత్ రైస్ పేరుతో రాయితీ ధరకు బియ్యం అందించనుంది. కిలో భారత్ రైస్ను 29 రూపాయలకే అమ్మనుంది. 5, 10 కిలోల సంచుల్లో భారత్ రైస్ అందుబాటులో ఉండనుంది. ఢిల్లీలోని కర్తవ్య పథలో కేంద్ర ఆహార శాఖ మంత్రి పీయూష్ గోయల్ భారత్ రైస్ అమ్మకం ప్రారంభించనున్నారు. భారత ఆహార సంస్థ నుంచి సేకరించిన 5 లక్షల టన్నుల బియ్యాన్ని భారత జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ సమాఖ్య, భారత జాతీయ సహకార వినియోగదారుల సమాఖ్య, కేంద్రీయ భండార్ విక్రయ కేంద్రాల ద్వారా తొలి విడతలో విక్రయించనున్నారు. ఈ రైస్ను 5 కిలోలు, 10 కిలోల బ్యాగుల్లో అందుబాటులో ఉంచుతున్నారు. ఇప్పటికే భారత గోధుమ పిండి కిలో 27 రూపాయల 50 పైసలు, భారత శనగపప్పును 60 రూపాయలకు విక్రయిస్తోంది. వీటికి మంచి స్పందన వస్తుండటంతో భారత రైస్కు సైతం అదే స్థాయిలో ఆదరణ లభిస్తుందని కేంద్రం భావిస్తోంది. తొలి దశలో భారత జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ సమాఖ్య, భారత జాతీయ సహకార వినియోగదారుల సమాఖ్య, కేంద్రీయ భండార్ విక్రయ కేంద్రాల్లో భారత రైస్ అమ్మకాలు జరగనున్నాయి. ఇందుకోసం 5 లక్షల టన్నుల బియ్యాన్ని భారత ఆహార సంస్థ FCI సరఫరా చేస్తోంది. త్వరలో ఈ కామర్స్ సైట్లలో భారత రైస్ అందుబాటులోకి రానుంది.